హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనలో చాలామందికి బద్ధకం ఏర్పడుతుంది. బద్ధకం అంటే ఏ పని చేయాలనుకున్నా మనకి బద్ధకం అనేది చాలా ఏర్పడుతూ ఉంటుంది. అంటే వాయిదా వేసే గుణము చాలా ఉంటుంది. అలా వాయిదా వేసే గుణాన్ని మనం ఎలా మార్చుకోవాలి మెల్లమెల్లగా అనేది ఈరోజు ఒక 2 మినిట్స్ టెక్నిక్ అండి. అంటే 2 నిమిషాలు. అంటే మీరు ఏ పనినైనా 2 నిమిషాలు చేయండి. అంటే మీ ఎగ్జాంపుల్ ఇంట్లో బీరువా చదరడం, సర్దుకోవడం 2 నిమిషాలు పడుతుందని అనుకోండి మీ మైండ్లో. తర్వాత గిన్నెలు తోమడం 2 నిమిషాలు పడుతుందని అనుకోండి. ఇల్లు ఊడవడం, ఇంకా బుక్స్ చదువుకోవడం, ఇంకా వేరే వేరే చదువుకోవాలనిపించడం, మెడిటేషన్స్ కూడా, మెడిటేషన్ చేయడం బద్ధకం అనుకునే వాళ్ళకు కూడా 2 నిమిషాలు, గంటకు 2 నిమిషాలు, ఇలా ఒక 2 గంటలకు 2 నిమిషాలు ఇట్లా అలవాటు చేసుకోండి. మీ జీవితంలో చాలా చాలా అద్భుతాలు చూస్తారండి. బద్ధకం అనేది మీకు లేకుండా మీ పనులు అనేది తొందరగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. Thank you అండి.